నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఇది బహిరంగ మోసం కాదు, మోసగాళ్ళకి మోసగాళ్ళ మాస్టర్ ప్లాన్. 28 రోజుల నెలలు అని, 13 నెలల బిల్లులు అని ప్రత్యక్షంగా ప్రజలపై టెలికాం ఆపరేటర్ల మోసం అన్న Peddapalli parliament MP contestant candidate all India BC SC ST minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ గలమెత్తారు. ప్రజలే దేవుళ్ళు అనుకునే ప్రజా కట్కూరి సందీప్ పోరుబాటలో కలమెత్తారు. నెలలకి 28 రోజులు పెట్టి సంవత్సరానికి 13 నెలలు వసూలు చేయటం మోసం కాదు అంటే ఇంకేమిటి అని ఘాటుగా ప్రశ్నించారు. న్యాయం అంటే చట్టమవుతుందని, మోసం అంటే వ్యాపారమే అవుతుందని కట్కూరి సందీప్ ప్రజల తరపున ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. భారతదేశంలో 150 కోట్ల ప్రజలపై ఎయిర్టెల్, జియో, విఐ వంటి టెలికాం ఆపరేటర్ల మోసం బట్టబయలవుతుందని ధ్వజమెత్తారు. నెల అనగానే 30 లేదా 31 రోజులు అన్న సంకేతం చిన్న పిల్లాడికైనా తెలుసు అని, కానీ టెలికాం కంపెనీలు మాత్రం తామెవరో అన్నట్టుగా నెలను 28 రోజులుగా నిర్ధారించి సంవత్సరానికి మొత్తం 13 నెలలు వసూలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. 28 రోజులు అంటే ఒక నెల అనే లెక్క ఎవరిది అని ప్రశ్నించారు. జనవరి, మార్చ్, మే, జూలై ఏ నెల చూసినా 30, 31 రోజులు ఉంటాయి. కానీ టెలికాం కంపెనీలు మాత్రం 28 రోజుల టారిఫ్ ప్లాన్ పెడుతున్నాయని, ఇది అంటే ఒక ఏడాది 365 రోజుల కన్నా ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నారని, అంటే అదనంగా ఒక నెల వసూలు చేసి ప్రజల నుంచి వార్షికంగా వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని అన్నారు. లెక్కలు మాట్లాడుతున్నాయని, మోసం కళ్ళ ముందే కనిపిస్తుందని, మామూలు నెల 30 లేదా 31 రోజులు కానీ టెలికాం టారిఫ్ నెల 28 రోజులు అని, ఏడాదికి టెలికాం వసూలు చేసే నెలలు 13 నెలలు అని, అదనంగా ప్రజలపై భారం సంవత్సరానికి ఒక నెల అదనపు బిల్లు అని విమర్శించారు. మన దేశం ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటూనే ప్రజల నెలలను కూడా కట్ చేయడానికి వీళ్ళెవరని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వాన్ని, టెలికాం మంత్రిత్వ శాఖను ఉద్దేశించి కట్కూరి సందీప్ టెలికాం టారిఫ్ ప్లాన్ను నిజమైన నెలలుగా 30, 31 రోజులు చేయాలని, 28 రోజుల టారిఫ్లు అనవసరంగా ప్రజలపై వేసిన ఆర్థిక భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు చేసిన మోసాన్ని గుర్తించి ప్రజలకు క్రెడిట్ రూపంలో రీపేమెంట్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని, టెలికాం మంత్రిత్వ శాఖను కోరారు. ఇది బిల్ కాదు, మోసం బిల్లా అని, మా నెలలను కత్తిరించిన మీరు మా నమ్మకాన్ని కూడా కత్తిరించేశారని, ఇదే ప్రజల గుండె చప్పుడు అని అన్నారు. ఇలా ప్రజలను దోచే టెలికాం కంపెనీలపై జాగృత ఉద్యమం ప్రారంభమవుతుందని, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో నెల అంటే 30 రోజులు కదా అనే నినాదంతో ప్రజల్లో అవగాహన, బహిష్కరణ చైతన్యం తీసుకురావడానికి సిద్ధంగా ఉద్యమం ఉందని, శ్రీకారం తప్పదని అన్నారు. బతికే మాది అన్నా మీకు బతుకు మాది ఎలా అని వ్యాఖ్యానించారు. ఆకాశానికో ఫోన్ సిగ్నల్, నేల మీదేమో మోసపు ప్లానా అని ఈ టెలికాం మోసాన్ని బయటపెట్టి ప్రజల నెలలను తిరిగి వారి చేతిలో పెట్టే వేదికగా నిలుస్తుందని, ప్రజాధర్మ కట్కూరి సందీప్ గలమే ఇదని, మోసాన్ని ఖండించే ఉద్యమానికి శ్రీకారం చుట్టక తప్పదని అన్నారు.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
ధ్వని పలికించే డప్పు శబ్దమల్లె వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా. నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే. నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి నమ్మకమనేటి దారం తోటి విహరించు, నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించర నీ గమ్యాన్ని. పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చేసైరా అసలు వడ్డీని. ఈ విశ్వంపై ముద్రించేసేయ్ చెరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.